ఎన్ని ఆర్థిక సమస్యలున్నా, ఎన్ని ఆరోగ్య సమస్యలున్నా ఒకే ఒక పరిష్కారం. మీరు చేసే ఈ పని మీరు ఊహించిన ఫలితాన్ని ఇస్తుంది. అదే కుంకుమ అర్చన. ఈ కుంకుమ అర్చన అన్ని ఆలయాల్లో చేస్తారు, అమ్మవారికి చేస్తారు. తిరుచానూరులో లక్ష్మీదేవికి చేయించే ఈ అర్చన చాలా ప్రత్యేకమైనది. ఈ అర్చన చేయించడానికి క్యూలు కడతారు భక్తులు, అంత ఫలితాన్ని ఇస్తుంది. ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల మధ్య చేసే ఈ పూజ ఖచ్చితంగా ఒకసారి చేయించండి. అర్చన చేసిన కుంకుమ ప్రసాదాన్ని అర్చకులు మీకు ఇస్తారు. దానిని జాగ్రత్తగా ఇంటికి తెచ్చుకోండి. దేవుని గదిలో పెట్టుకుని ప్రతిరోజు నుదుటిన ధరించండి. అమ్మవారు సాక్షాత్తు లక్ష్మీదేవి, సకల సంపదలను ప్రసాదించే తల్లి. ఆమె దృష్టిలో పడ్డామా మన సమస్యలు దూది పింజల్లా తేలిపోతాయి. కనుక ఒక్కసారి కుంకుమార్చన చేయించండి. 250 రూపాయల టికెట్టు తీసుకుంటే ఈ అర్చన దేవస్థానం వారు చేయిస్తారు. ఈ సేవ ప్రతిరోజు ఉంటుంది. అమ్మవారి కరుణా కటాక్షాలు పొందడమే గాక ఆ తల్లి కరుణ కృప వల్ల మన సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి.